హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చిన. అందరు ఎలా ఉన్నారు? స్పైసీ స్పైసీ కీమా కర్రీ చూడగానే నోరు ఊరేటట్టు ఉండాలి. తయారు చేసుకునే విధానం చెప్తానండి. ఫస్ట్ ఉల్లిపాయలు తీసుకొని సన్నగా పొడుగు తరుక్కోవాలి. మూడు పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. మిమ్మల్ని ఒకటి అడగొచ్చా? మీలో ఎంతమందికి నాన్ వెజ్ అంటే ఇష్టము? ఏమేం కర్రీస్ అందులో ఫిషా లేకపోతే చికెనా మటనా అంటే ఇష్టము చెప్పండి. నాకు చాలా మటను చికెన్ అంటేనే ఇష్టము. ఫిష్ అంటే కూడా తింటాను, కానీ నాకు వండడానికి రాదు కాబట్టి నేను వండను. ఎవరైనా ఫ్రెండ్స్ చేసి పెడితే మటుకు మాత్రం తింటాను. ఈ చాకండి, ఈ చాకు ఆక్సా బ్లేడ్ తోటి మా వారు తయారు చేసింది. ఈ చాకుని బట్టి కూరగాయలు కట్ చేస్తే ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా, అంత షార్ప్గా కట్ అవుతాయి. కాకపోతే జామకాయ లాంటివి కట్ చేసామనుకోండి ఇరిగిపోతుంది. మేమైతే చాలా చాలా డెలికేట్ అనమాట ఆ చాకు. నేను మెల్లగా యూజ్ చేసుకుంటాను. తర్వాత నేను పుదీనాకు ఒలుస్తున్నానండి. నేను నాన్ వెజ్ కర్రీలలో పుదీనా పుదీనానే యూజ్ చేస్తాను, కరివేపాకు యూజ్ చేయను. మీరు ఒకసారి ట్రై చేయండి, తెలుస్తుంది మీకు. కంపల్సరీ పుదీనా ఫ్లేవర్ వేరు వస్తుందండి, కరివేపాకు ఫ్లేవర్ వేరు వస్తుంది. నాన్ వెజ్లలో పుదీనా యూజ్ చేస్తే చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఒకవేళ మీరు యూజ్ చేసేది ఉంటే కామెంట్ చేయండి. అలా పుదీనా ఒలుసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించాలి. వెలిగించేసి కుక్కర్ గిన్నె పెట్టేసుకొని అందులో రెండు పావుల నూనె పోసి నూనె పావు నూనె వేడెక్కాక షాజీరా, దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగాలు వేసి అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేగనివ్వాలన్నమాట. ఇవన్నీ అది వేగే కొంచెం వేగగానే కొంచెం ఒక గుప్పెడంతా పుదీనాకు తీసుకొని అందులో వేయాలి. వేసి పుదీనాకుతో పాటు ఒక చిటికెడు సాల్ట్ వేయాలండి. ఉల్లిపాయలు సన్నగా పొడుగు కట్ చేసాం కదా, అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. అంటే తొందరగా వేగాలంటే ఉల్లిపాయ చిటికెడు సాల్ట్ వేస్తే తొందరగా వేగుతుందండి. వేగిన తర్వాత అవి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక టీ స్పూన్ పసుపు. మేము పసుపు ఎక్కువ యూజ్ చేస్తామండి, పచ్చగా ఉండాలి, మంచిగా అనిపిస్తుంది కలర్ చూస్తే కూడా తినాలనిపించేలా పసుపు వేసేసి, పసుపు ఉన్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేగనిచ్చేసి తర్వాత నేను ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టిన కీమా మటన్ అందులో వేసి కలపాలన్నమాట. ఇది ఏంటంటే ఎలా ఉంటుందంటే అతుక్కొని అతుక్కొని ఉన్నట్టు ఉంటుంది, ఇది తొందరగా విడిపోదండి. అది ఉడికిన కొద్దీ విడిపోతూ ఉంటుంది ఇది కీమా మటను. అలా కీమా మటను కొంచెము మూత పెట్టుకుంటూ మెల్లమెల్లగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. అందులో వచ్చే వాటర్ ఊరుతూ ఉంటుంది కదా, ఆ వాటరు ఇంకే వరకు మెల్లగా మధ్యలో కలుపుకుంటూ ఉడకనివ్వాలన్నట్టు. ఉడకనిచ్చేసిన తర్వాత నేను అందులో ఒక టేబుల్ స్పూను కారం వేసానండి. టేబుల్ స్పూను కారము ఇంకా కొంచెం ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినాలనుకునే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇది హోమ్ మేడ్ కారమేనండి. మేము మిరపకాయలు ఎండబోసి పట్టించుకున్న కారమేనండి. మేము ఏ నేను ఇంట్లో ఏ వస్తువైనా తయారు చే మేము తయారు చేసుకున్న వస్తువులే ఎక్కువ యూజ్ చేస్తానండి. నేను షాపులలో రెడీమేడ్ వస్తువులు యూజ్ చేయను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. కారము ఉప్పు ఉడకనివ్వాలి ఆయిల్లో. కారము ఉడకకపోతే కారం కారం వాసన లాగా వచ్చేసి గొంతులో మండుతుంది, కడుపులో మండుతుంది. కారము ఉడికింది, కా పచ్చివాసన పోయింది అనుకున్న తర్వాత ఒక టమాటో పండు వేయాలండి. పండు టమాటో చిన్నది వేస్తానండి, ఎందుకంటే కొంచెం కారం ఎక్కువైన కారాన్ని తగ్గిస్తుంది, ప్లస్ గ్రేవీనెస్ వస్తుంది. నేను ఓన్లీ మటన్లో యూజ్ చేస్తాను టమాటో కారం. నేను చికెన్లో వాటిలలో ఎక్కువ యూ అసలు యూజ్ చేయను, ఎక్కువ కాదు అసలే యూజ్ చేయను అలాగా. తర్వాత కొద్దిసేపు మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ మూత తీసేసుకొని టమాటాలు ఉడికినాయి అనిపించుకున్న తర్వాత ఒక గ్లాసు నీళ్లు పోయాలండి. లేకపోతే కీమా ఉడకదు. మటన్ ఎంతసేపు ఉడుకుతుందో కీమానైనా అంతసేపు ఉడుకుతుంది. ఉడకలేదనుకోండి, తిన్నామనుకోండి కడుపు నొప్పి లేస్తుంది. అందుకే మ చాలాసేపు మనం మటన్ ఎలా ఉడికించుకుంటామో అంతసేపు ఉడికించుకోవాలి. నీళ్ళు పోసి ఉడికి నీళ్ళు దగ్గర పడి ఉడికింది అనుకున్న తర్వాత ఒక టీ స్పూను గరం మసాలా వేయాలండి. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా. గరం మసాలా తయారీ విధానం కూడా నాది ఒక వీడియో ఉందండి, ఒకసారి విజిట్ చేయండి. తర్వాత మసాలా ఉడికిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు, చి కరివేపాకు కాదండి సారీ, కొత్తిమీర పుదీనాకు వేసి ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత బంద్ చేయాలండి. యమ్మి యమ్మి కీమా మటన్ రెడీ. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన విధానము మీకు నచ్చినట్లయితే, నచ్చకపోయినా ఏమన్నా తక్కువ చేసేది ఉంటే కామెంట్ చేయండి. Bye friends.